M NEWS కి స్వాగతం. YCP పాలక పక్షానికి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు కుమ్మక్కై కోట్ల రూపాయలు దోచుకున్నారని, కౌన్సిల్ కు కానీ ప్రజలతో కానీ చెప్పనవసరం లేదనుకుంటూ భారీగా సొమ్ములు తీసుకుని ఎవరికి వచ్చినట్లు వారు ఉద్యోగాలు, పనులు ఇచ్చేశారంటూ పిఠాపురంలో municipal T D P floor leader Allavarapu Nagesh, T D P councillor Sampaboina Annapurna తీవ్రమైన ఆరోపణ చేశారు. అధికారుల తీరు నిరసిస్తూ టీడీపీ కౌన్సిలర్లు సమావేశం వాకౌట్ చేయగా YCP కౌన్సిలర్లు కూడా వీరికి మద్దతుగా వాకౌట్ చేయడంతో అధికారులు కంగుతిన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ గండేపల్లి సూర్యవతి రామారావు అధ్యక్షతన జరిగిన కౌన్సిల్ సాధారణ సమావేశం జరిగింది. ముందుగా టీడీపీ కౌన్సిల్ ఐతా రాంబాబు మృతి పట్ల కౌన్సిల్ సభ్యులు, అధికారులు రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులర్పించారు. అనంతరం నలభై రెండు అంశాలతో కూడిన ఎజెండాతో సమావేశం ప్రారంభించకుండానే T D P floor leader Allavarapu Nagesh మాట్లాడారు. ఎన్నికల ముందు పిఠాపురం మున్సిపాలిటీలో ఆరు ఉద్యోగాల్ని అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేశారని, ఉద్యోగులు చనిపోతే వారి స్థానంలో ఆ ఉద్యోగి కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇవ్వాల్సి ఉన్న నిబంధనలు తుంగలోకి తొక్కి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు భర్తీ చేయడం ఏంటని నిలదీశారు. అలాగే మున్సిపాలిటీలో మొత్తం పన్నులన్నింటికి ముందస్తు అనుమతి ఇచ్చేసి కేవలం కౌన్సిల్ ఆమోదానికి మాత్రమే సమావేశం నిర్వహించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. YCP ప్రభుత్వంలో మున్సిపాలిటీలో జరిగిన భారీ అవినీతి అక్రమాలపై టీడీపీ కౌన్సిలర్లు తీవ్రమైన ఆరోపణలు చేసి అధికారులు, పలువురు YCP ప్రజాప్రతినిధుల తీరును ఎండగట్టారు. వీరి తీరును నిరసిస్తూ T D P floor leader Allavarapu Nagesh agenda కాపీలను చించి పడేసి టీడీపీ సభ్యులతో కలిసి వాకౌట్ చేశారు. వీరికి YCP సభ్యులు కూడా మద్దతుగా వాకౌట్ చేయడంతో అధికారులకు ఏం చేయాలో పాలుపోని పరిస్థితి ఏర్పడింది. కోరం లేకపోవడంతో చైర్పర్సన్ సమావేశం వాయిదా వేశారు. జిల్లా కలెక్టర్ పిఠాపురం మున్సిపాలిటీపై ప్రత్యేక దృష్టి పెట్టి YCP హయాంలో భారీ ఎత్తున జరిగిన అవినీతిపై విచారణ జరిపి నిగ్గు తేల్చారని టీడీపీ కౌన్సిలర్లు ఆరవరపు నగేష్ తో పాటు పంపనబోయిన అన్నపూర్ణ, రాయుడు శ్రీనివాస్ డిమాండ్ చేశారు. అజెండాలో పెట్టిన అంశాల్లో సగానికి పైగా అంశాలు రాటిఫికేషన్ నిమిత్తం పెట్టడంతో పాటు గత ప్రభుత్వంలో నిబంధనలకు విరుద్ధంగా నియమించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగాలపై కూడా విచారణకు డిమాండ్ చేశారు.
ఇంచుమించు ఆరు నెలలు అయిపోతుంది మేడం. ఇప్పుడు వచ్చే అధికారులు కానీ మీరు కానీ ఎవరు కూడా మాకెవరికి కూడా ఏడు పోస్టులు తీసుకున్నా వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తున్నారని కానీ ఎవరు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదమ్మా. ఎవరికాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు ఊరుకోండి, మాకు సంబంధం లేదంటే మాకు సంబంధం లేదని మీరు అలాగే ఉన్నారు, కమిషనర్ గారు అలాగే ఉన్నారు. కమిషనర్ గారిని అడిగితే లెటర్స్ అన్ని మీకు పెట్టాం కదా, నాకు సంబంధం లేదని ఆయన అన్నారు. ఇది ఒకసారి ఇక్కడ అడుగుదాం, డీటెయిల్స్ అన్ని అడుగుదాం అనేసి ఒకసారి కౌన్సిల్లోని మాకు తెలియవలసిన బాధ్యత యాజ్ చైర్మన్గా కమిషనర్గా మీకు ఉందండి. మరి అటువంటి విషయం మాకు ఇప్పుడు వచ్చి రాలేదు, ఈ ఆరు నెలల నుంచి కూడా రాలేదండి విషయం. అది గతంలో కూడా ఎప్పుడు కూడా రాలేదు. ఇది ముప్పై మంది వర్కర్స్, శానిటేషన్ వర్కర్స్ కావాలని చెప్పి మేము చెప్పినప్పుడు కూడా దాని మీద స్పందించినటువంటి ఎమ్మెల్యే గారు అయితేనో ఎంపీ గారు అయితేనో మరి ఇందులో అంత ఇంట్రెస్ట్ ఎందుకు చూపించారో నాకు అర్థం కాలేదు. వాళ్ళు లెటర్స్ ఇచ్చారని చెప్పి మీరు పంపించినటువంటి లెటర్స్లో ఆ లెటర్లు కూడా ఉన్నాయి. మీరు ఒక బంచ్ పంపించారు, అందులో ఎమ్మెల్యే గారి లెటర్ ఉందండి, ఎంపీ గారి లెటర్ ఉంది, కలెక్టర్ గారు ఇచ్చింది ఉందండి, చైర్మన్ గారు పెట్టింది కూడా ఉంది అందులో.
మరి వాళ్ళందరూ పంపించినప్పుడు ఓట్లు వేసుకున్నటువంటి జనాలకు మేము ఏం చెప్పండి సమాధానం? ఏడు ఏడు పోస్టులు అది ఎంత తిన్నారో తెలియదు, ఎంత ఇసుక అమ్మించుకున్నారో తెలియదు. ఇప్పటివరకు శాలరీస్ పరిస్థితి ఏంటో కూడా అర్థం కాదండి. మీరేమంటున్నారు, ఇద్దరు మాత్రం ఉన్నారు, ఐదుగురు లేరని చెప్తున్నారు.
లేరు, ఈ రోజు వరకు లేదు.
ఇదైతే చాలా దారుణం సార్ ఇది.
ఎంక్వైరీ పెడతాను.
ఎందుకంటే యాజ్ ఏ కౌన్సిల్, ఇప్పుడు కౌన్సిల్కి తెలియకంటే జీతాలు ఇచ్చేస్తున్నాం, పోస్టులు వేసేసుకుంటున్నాం అంటే
షర్మిల ఇక్కడ కౌన్సిల్లో ఇన్ డీటెయిల్డ్గా యాభై మంది సభ్యులు కూడా దీని మీద అడుగుతూనే ఉన్నారు, ఫ్రీక్వెంట్ ఫ్రీక్వెంట్గా అడుగుతూనే ఉన్నారు. అందువల్ల దాంట్లో ఐదుగురు పనిచేయట్లేదని, ఒకటి ఇంజనీరింగ్ సెక్షన్లో ఉన్న వాళ్ళు ఎలా వచ్చారో కూడా నాకు తెలియదు, ఎవరు క్లారిటీ ఇవ్వలేదు. ఒక అమ్మాయి, మిగిలిన వర్కర్లు ఇప్పటి వరకు పనిచేయలేదు. పనిచేస్తున్నది ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఇద్దరు మాత్రమే. ఆ ఇద్దరు గతంలో ఏ సిస్టమ్ అయితే పాతగా రెండు వేల ఇరవై మూడు మే జూన్ వరకు ఏవైతే ఏజెన్సీ ఉందో ఆ ఏజెన్సీలో పనిచేసిన వాళ్ళు అనుభవం దాంట్లో అవసరం కాబట్టి వాళ్ళిద్దరు మాత్రమే. మిగిలింది ఎవరుగానే అపాయింట్మెంట్లో లేరు. నాకు రిటర్న్గా పనిచేస్తున్నారా రా అని కూడా ఒక లెటర్ పెడితే అది కూడా సెక్షన్ సంబంధించిన క్లర్కులు కానీ ఇప్పటి వరకు జీతాల గురించి కూడా ప్రస్తావన తేలేదు. ఎలా రికమెండ్ చేశారన్నది కూడా నా ముందయింది కాబట్టి సవివరంగా కౌన్సిల్కి తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు ఎప్పుడు అదే పరిస్థితి
మున్సిపాలిటీలో పనిచేస్తున్న వర్కర్ పనిలో తెలియదు కమిషనర్కి.
అజెండా మాకు. ఎందుకంటే ఉపయోగం లేని అజెండా దేనికి ఇది? ఇదిగోండి ఇదిగోండి అజెండా, ఇదిగోండి తీసుకోండి అజెండా. కోటి రూపాయలు దగ్గర దగ్గర లాగిస్తారు అందులోని.
చేస్తున్నాడు ఇది కూడా వర్కర్ ఆయన ఎక్కడ పనిచేస్తాడో మీకు తెలీదు. ప్రజల సేవ చేయడానికి వస్తారు.
కౌన్సిల్ అంటే గౌరవం లేని అందులోనే ఆ ఏడు పోస్టుల మీద మీరు సరైన సమాధానం ఇవ్వాలి.
మీరు ఏకంగా మీ గవర్నమెంట్లో ఎంక్వైరీ డీటెయిల్డ్గా కండక్ట్ చేసుకోండి, నాకేం అభ్యంతరం లేదు.
తప్పకుండా తప్పకుండా జరుగుతుంది, జరగాలని ఈ రోజు వాకప్ చేస్తున్నాను అందులోనే.
మీరు డీటెయిల్డ్ డీటెయిల్డ్ ఎంక్వైరీ కండక్ట్ చేసుకోండి.
ఈ నలభై మూడు అంశాలతో పెట్టినటువంటి అజెండాలోని మొత్తం అన్ని కూడా రాటిఫికేషన్ చేశారు. ఏమన్నా అంటే ఎలక్షన్ టైంలో పెట్టవలసిన మేము పెట్టలేదు అన్నారు. ఎంపీ ల్యాండ్స్ అండి అన్నీ కూడా. అవి కొన్ని వర్కులు జరిగిపోయాయి, కొన్ని జరగలేదు. వాటి మీద కూడా మేము కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. ఎంక్వైరీ పెట్టి కోర్ కటింగ్ పెట్టి దాన్ని ఎంక్వైరీ చేసి బిల్లులు ఇమ్మని చెప్పాం. అది ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా జరగలేదు అది. కానీ వీళ్ళు మాత్రం అజెండాకి తీసుకొచ్చి ఈరోజు అంశాలన్నీ కూడా పెట్టడం జరిగింది. అలాగే కూరగాయల మార్కెట్ దాంట్లో కూడా ఆక్రమణలు ఉన్నాయి, అవి కూడా తొలగించమని చెప్పడం జరిగింది. అది కూడా పట్టించుకోలేదు. ఈరోజు అజెండా అజెండాకు మాత్రం తీసుకొచ్చారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఏడు పోస్టులు గతంలో ప్రతిపక్షాలు కూడా అడిగే, ప్రజలు కూడా అడిగారు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా అడిగారు. ఏడు పోస్టులు ఇంచుమించు కోటి రూపాయలకి ఇవన్నీ కూడా అమ్ముకోవడం జరిగిందండి. ఎవరు? మాజీ ఎమ్మెల్యే గారు, ఎంపీ వంగా గీత గారు, పెండెం దొరబాబు గారు కలిపి. దానికి వైస్ చైర్మన్ గారు, మన చైర్మన్ గారు వస్తాసు పలుకుతూ ఒక లెటర్ కూడా కలెక్టర్కి ఇచ్చారు. అంటే ఆవిడ యొక్క లెటర్ హ్యాట్ మీద. అది ఏంటని చెప్పి అడిగితే దీని మీద ఎటువంటి సమాధానం కూడా లేదు. అంటే ఒకటే, ఈరోజు ఈ పోస్టులు అమ్ముకోవడం అంటే కౌన్సిల్కి తెలియకుండా అమ్మారు, అవి కూడా కౌన్సిల్కి రాలేదు. ప్రజల సొమ్ము వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. వాళ్ళకి జీతాలు ఎలాగ వెళ్తాయండి? పిఠాపురం పురపాలక సంఘం ప్రజలు కట్టినటువంటి పన్నులు వాళ్ళకి జీతాల రూపంలో వెళ్తుంది. ప్రజలు మాకు ఓట్లేసి ఇక్కడికి కౌన్సిల్గా పంపించారు. కౌన్సిల్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి అధికారి కమిషనర్ గారిని అడిగితే గతంలో వాళ్ళు పెట్టినటువంటి లెటర్స్, కలెక్టర్కి పంపినటువంటి లెటర్స్ అన్నీ కూడా పంపించారు. ఈరోజు సాధారణ సమావేశంలో సమావేశం స్టార్ట్ అవ్వకముందే మేమందరం కూడా దీని మీద అడగడం జరిగిందండి. ఏంటండి దీని పరిస్థితి ఏంటని, కాగితాలు పెడతామండి, తీసుకుంటాం, చెప్తామండి మీకు అన్నారు. ఇంకా గట్టిగా అడిగితే ఇద్దరు పనిచేస్తున్నారండి, ఐదుగురు లేరండి అన్నారు. అంటే ఏడుగురికి ఇంకా ఇందులో కనిపిస్తున్నాను, మొత్తం ఏడుగురిని పెట్టారండి. వర్క్ ఇన్స్పెక్టర్లు, అలాగే P H workers, data entry operator కలిపి వీళ్ళందరూ కూడా బయట వాళ్ళే అండి. అంటే ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు వేసుకున్నారు. ఒక్కొక్క పోస్టు పది నుంచి పదిహేను లక్షల రూపాయలకు అమ్ముకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది మున్సిపాలిటీలోని. ఇందులో పనిచేసే వాళ్ళు, వాళ్ళకి అనుభవం ఉన్న వాళ్ళు కూడా ఇవ్వ ఇవ్వలేదని చెప్పి కొంతమంది వర్కర్స్ కౌన్సిల్ చుట్టూరు తిరగడం జరిగిందండి. ఒక వ్యక్తి చనిపోతే వాళ్ళ ఇంట్లో పోస్ట్ ఇవ్వడం మానేసి ఆ పోస్ట్ కూడా అమ్మేసుకున్నారు. ఈరోజు కూడా ఆమె ఒక కంప్లైంట్ పట్టుకుని కమిషనర్ దగ్గరికి మా దగ్గరికి వచ్చింది. అంటే ఎంత పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే కౌన్సిల్తో సంబంధం లేదు, ప్రజలతో సంబంధం లేదు, మా ఇష్టం మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామని చెప్పి ప్రజాప్రతినిధులు అలాగే అధికారులు కూడా ప్రవర్తిస్తున్నారు. దీని మీద ఈరోజు ముక్త కంఠంతో మొత్తం ఉన్నటువంటి కౌన్సిల్ అందరూ కూడా పార్టీలకు అతీతంగా వాకౌట్ చేసి ఈరోజు వాళ్ళు పెట్టినటువంటి అజెండాను కూడా లోపల ముక్కలు ముక్కలు చేసి పడేసి మేమందరం వాకౌట్ చేసి బయటికి రావడం జరిగింది. ఎందుకంటే ఆ అజెండాలో కూడా అన్ని కూడా తప్పులు దొరుకుతున్నాయి. అవన్నీ మళ్ళీ ఎంక్వైరీ పెట్టి మళ్ళీ మీటింగ్ పెట్ట పెట్టమనడం కూడా జరిగింది.
దోపిడీ లక్ష్యంగా ఒక అజెండాను తయారు చేశారండి. ఎందుకంటే దాదాపు డెబ్బై లక్షల రూపాయలు కౌన్సిల్ తెలియకుండా, కౌన్సిల్ అనుమతి లేకుండా మాకు ముందస్తు అనుమతి ఉందని రాటిఫికేషన్ నిమిత్తం ఈరోజు కౌన్సిల్ ముందు తీసుకొచ్చారు. అంటే కౌన్సిల్ చర్చ అవసరం లేదండి, అంటే కౌన్సిల్ దద్దమ్మలా అండి. ఇంకోటి, ఏడు మూడు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు ఎంపీ గారు ఎంపీ ల్యాడ్స్ అని చెప్పి ఒకే లేఖతో దాదాపు నలభై లక్షల రూపాయలకు ముందస్తు అనుమతి ఇచ్చి చైర్పర్సన్ గారు రాటిఫికేషన్ నిమిత్తం రోజు కౌన్సిల్ సంతకాలు పెట్టండి అని తీసుకొచ్చారు. దీన్ని పూర్తిగా తిరస్కరిస్తున్నాం. అంటే కౌన్సిల్ లేకుండా, కౌన్సిల్ అనుమతి లేకుండా ఇష్టానుసారంగా కోట్ల రూపాయలు అవినీతి పాలు అవినీతి పాలైంది. ఎన్నికల ముందు దాదాపు ఒక కోటి రూపాయలు ప్రజాధనం దోపిడీ పాలయ్యింది. ఉదాహరణకు ఒక YCP ప్రభుత్వంలో కాంట్రాక్టర్లు, అధికారులు, నాయకులు కలిపి కుమ్మక్కయ్యి కోట్లాది రూపాయలను అవినీతి పాలు చేశారనడానికి ఉదాహరణలు నా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే పదో సచివాలయంలో ఈరోజు మీడియా ముందు పెట్టాల్సిన అవసరం ఉందని పెట్ట పెడుతున్నాము. పదో సచివాలయంలో సంవత్సరం క్రితం పదో సచివాలయంలో కాంపౌండ్ వాల్ నిర్మించి దాని చుట్టూ క్వారీ డస్ట్ వేసి చదును చేయడానికి సుమారు ఏడు లక్షల రూపాయలు బిల్లు అయిపోయింది. బిల్లు అయిపోయినా కూడా ఇప్పుడు వచ్చి పని పని పూర్తి అవ్వలేదు. అంటే పని పూర్తి అవ్వకుండా అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు ఎలా బిల్లులు పెడుతున్నారు, మెజర్మెంట్ బుక్లో ఎలా నోట్ చేస్తున్నారు, దీనిపైన సమగ్ర విచారణ జరపాలని పై అధికారులను కోరుతున్నాం. అలాగే ఇందులో శివరాత్రి దృష్ట్యా డివైడర్లకు లైట్ లైట్లు బిగించాలని చెప్పి సీరియల్ లైట్లు బిగించారు. దానికి ఐదు లక్షల రూపాయలు. ఇప్పుడు మీ మీడియా మిత్రుల్ని అడుగుతున్నాం, ఒక సీరియల్ లైట్ ఎంత ఖర్చు అవుతుందంటే దాదాపు నూట యాభై రూపాయలు అవుతుంది. డివైడర్కి ఈ చివరి నుంచి ఆ చివరికి ఐదు రోజులు సీరియల్ లైట్లు వెలిగించినందుకు వీళ్ళు ఐదు రూ ఐదు లక్షల రూపాయలు బిల్లు పెట్టుకొని ఈరోజు ఎంత దారుణమైన అవినీతి పాల్పడుతున్నారో చూస్తున్నాం. ప్రజాధనాన్ని దోపిడీ చేస్తున్నారు, ప్రజాధనం అవినీతి పాలైపోతుంది. కనుక ఎందుకంటే ఈరోజు కలెక్టర్ గారిని విన్నపిస్తున్నాం, పిఠాపురం మున్సిపాలిటీ మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. పిఠాపురం మున్సిపాలిటీ గత మూడేళ్ళ బట్టి ఇవే జరుగుతున్నాయి. గ్రాటిఫికేషన్ నిమిత్తం మొత్తం దోచుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలో గౌరవ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. ఆయన అవినీతికి తావకుండా ప్రజా పరిపాలన చేద్దామని సిద్ధంగా ఉంటే పిఠాపురం నియోజకవర్గం అవినీతి అవినీతే మా లక్ష్యంగా పనిచేస్తుంది. కనుక కలెక్టర్ గారిని ఒకటే కోరుతున్నాం, పిఠాపురం మున్సిపాలిటీలో ఇప్పుడు వరకు జరిగిన పనులు అన్ని పనులన్నింటి మీద సమగ్ర విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.